Welcome, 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 welcome. అంతకుముందు నేను ఈ చెట్లు చిన్న చిన్నగా ఉన్నప్పుడు చూపించాను కదా, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇప్పుడు అసలు ఏ చెట్లు ఉన్నాయి, ఏ చెట్లు లేవు. ఏ చెట్లు అంటే మొన్న వర్షాలు పడ్డాయి కదా బాగా, సో అన్ని చెట్లు లేవన్నమాట, చచ్చిపోయినాయి. సో ఆ చెట్లు ఏం బతికున్నాయి, ఏం బతికి లేవని చెప్పి అసలు కాయలు కాస్తున్నాయా అవన్నీ నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఈ బొచ్చ కూడా ఒక వెజిటేబుల్ నింపడానికి తీసుకొచ్చాను అనమాట. అవి ఏ వెజిటేబుల్స్ నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఏం చెట్టు అది?
శంకుపువ్వు.
శంకుపువ్వు చెట్టు. ఇంకో చెట్టు
గుండుమల్లి.
గుండుమల్లి. ఇప్పుడు ఏం నాటుతున్నావు?
కాకరకాయ, కీరదోసకాయ.
ఓకే, ఇప్పుడు కాకరకాయ, కీరదోసకాయ ఇవన్నీ విత్తనాలు ఇప్పుడు మా అక్క నాటుతుందంట. సో అందుకని కొన్ని వాటర్ తెచ్చుకొని విత్తనాలు తెచ్చుకుంది. అండ్ మీకు చూపిస్తాను, ఇవే చూడండి. అసలు ఇక్కడ ఏమైనా చెట్లు కనిపిస్తున్నాయా చూడండి. అన్నీ అదో చూడండి, బెండకాయ చెట్లన్నీ మొక్కలు అన్నీ చచ్చిపోయినాయి అనమాట. నరికేశారు, వాన పడ్డప్పుడు ఇరిగిపోయినాయి. సో ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క చెట్టు, ఒక్కొక్క బీర, సారీ, బెండకాయ అలానే ఉందన్నమాట. చూసారా, చిన్న చిన్నవి అలా ఒక్కొక్క చెట్టుకి ఇంకా అలా ఉన్నాయన్నమాట. అండ్ గోంగూర అయితే మొత్తం పాడైపోయింది. ఈ ఎర్ర గోంగూర మొత్తం అయితే సగం ఆవు తినేసింది, సగం వర్షాలకి పాడైపోయింది. ఇంకా జస్ట్ ఇది ఏదో జస్ట్ ఉంది, చెట్టుకి ఆకు ఉండాలి అన్నట్టు ఉందన్నమాట. పూర్తిగా అయితే ఆకు లేదు దీనికి కూడా. అండ్ చుక్కకూర అయితే ఉంది. వర్షాలకైనా ఆకుకూరలు బాగానే ఉంటాయి కాబట్టి సో ఆకుకూరలు అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. చుక్కకూర అండ్ పాలకూర రెండు ఫ్రెష్గా ఫ్రెష్ ఫ్రెష్గా అనిపిస్తున్నాయి ఆకుకూరలు మాత్రం. ఓకే, నేను మార్నింగ్ వచ్చినప్పుడు ఇది ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ ఏందా ఏమన్నా ఎందుకు అని అనుకున్నా. బట్ దీంట్లో మొక్కలు వేసారంట. ఏ మొక్కలు?
గోరుచిక్కుడు.
ఓకే, ఈ విత్తనాలకి మొక్కలు కూడా వచ్చినాయి. నాకు అబ్జర్వ్ చేయలేదు నేను. ఇక్కడ కూడా వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఆ లైన్లో ఏం నాటుతున్నావు?
అవే.
కీర దోసకాయ, కాకరకాయ విత్తనాలు ఆ లైన్లో నాటుతున్నాం. అండ్ గోరు చిక్కుళ్ళు అయితే చెట్లు మాత్రం ఎట్లా పడితే అలా పడిపోయినాయి. బట్ ఈ కాయలు అయితే ఉన్నాయి అన్ని చెట్లకి ఇంకా. అంటే నాకు తెలిసి ఇవి కూడా కొన్ని డేస్కి మొత్తం అయిపోతాయి అన్నమాట. అంటే ఇవి హైట్ పెరుగుతాయి కదా, చూడండి ఎంత హైట్ ఉంది ఇది. నా సైడ్ చూడండి చెట్టు ఎంత ఉందో, నాకంటే హైట్ ఉందన్నమాట.
సో అలా ఇలా హైట్ బాగా పెరగడం వల్ల వీటికి సపోర్ట్ లేదు కదా కర్రతో, అందుకని చెప్పేసి అన్ని చెట్లు ఇంక ఇలా పడిపోయినాయి అనమాట. బట్ చెట్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెష్గానే, కాకపోతే పొడవు పెరగడం వల్ల అలా అయిపోయినాయి అనమాట. సో చిక్కుడుకాయలు అయితే బాగానే ఉన్నాయి, దగ్గర నుంచి చూపిస్తా. చిక్కుడుకాయలు నిన్నే చేశారు చిక్కుడుకాయ. ఈరోజు ఇంకో కర్రీ చేశారు. అదే కర్రీ నేను ఆ వెజిటేబుల్ చూపించేటప్పుడు చెప్తాను అనమాట ఏం కర్రీ చేశారని. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి గాయస్, ఇంకా అంటే కాస్తున్నాయి, బట్ నాకు తెలిసి ఇంకా ఇంతవరకే కాస్తాయి ఉండొచ్చు, ఎందుకంటే మరీ పాడైపోతున్నాయి ఇవి కూడా. అండ్ జామ చెట్టు ఇంకొంచెం పెద్దగా అయింది అంతే. ఓకే, ఈ మొక్కలేమో గనిసిగడ్డల మొక్కలే అనమాట. చెప్పా కదా అక్కడ పీకేశారని చెప్పేసి, ఆ పీకినవి మధ్యలో నారు అది ఉంటుంది కదా, ఆ నారు అనేది మళ్ళీ సపరేట్గా నాటారనమాట. సో ఇలా నాటితే మళ్ళీ సపరేట్ సపరేట్గా వస్తుందని చెప్పి ఇలా నాటారు. మనకు తెలిసిందే మనందరి అమ్మాయిలకి ఫేవరెట్ గోరింటాకు చెట్టు. ఏం కాలేదు, ఇంకా పైకి వెళ్ళిపోయింది అది. ఎంత హైట్ ఉందో, చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. పెద్ద పెద్దగా అయిపోతుంది ఇంకా డైలీ. సో ఇది కాకరకాయల చెట్టు అనమాట. అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి. నేను మా అక్క కోస్తుంది, ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్లీ అంతకుముందు అక్కడ ఉండేది కదా ఆ బెండకాయల పక్కన, ఆ చెట్లన్నీ మొత్తం పోయినాయి అనమాట అక్కడవన్నీ. సో ఇంక ప్రస్తుతానికైతే ఇంక ఇక్కడ కాకరకాయల చెట్టు అప్పుడు పెద్ద చిన్నగా ఉంది, ఇప్పుడు కొంచెం పెద్దగా అయిందనమాట. అంతా అల్లుకుంది అటు సైడ్ కూడా. ఇవి కంది చెట్లు, మరి కొంచెం పెద్దగా అయితేనేమో ఇదిగో ఇవి ఎంత ఉంది, కొంచెం పెద్దగా అయింది చూడండి. ఇంత చిన్న చిన్న కాయలే పండిపోతుంది. సో అందుకని చెప్పేసి చిన్న కాయలు అయినా కానీ కోసేస్తున్నాం అనమాట. ఇంకా పండిన కాయ అలా చెట్టు గుంచేస్తే ఇంక మళ్ళీ అవి విత్తనాలు ఎండిపోయి మళ్ళీ ఇంకా అక్కడ చెట్లు వస్తాయి కాబట్టి ఆడించేస్తున్నాం. మరి ఇంత బుడ్డ బుడ్డ పిందెలు అయితే కోయట్లేదు, ఒక రకమైనవి కోస్తున్నాం అనమాట. ఏదో పురుగు పట్టింది దీనికి, అందుకని చెప్పేసి ఇది నేల మీద ఉంది కదా, అల్లుకోలేదు చెట్టు పైకి. సో అందుకని చెప్పి ఏదో పురుగు పట్టేసింది అనమాట. సో ఇదైతే మన మునక్కాయ చెట్టు, ఫ్రెష్గా మునక్కాయ చెట్టు అయితే అంతకుముందు నేనున్నప్పుడు ఎండలు బాగా కాసినాయి కదా, సో మొత్తం ఆకులంతా రాలిపోయాయి.
మళ్ళీ అక్కయ్య దగ్గరికి పోయేటప్పుడు మళ్ళీ
బట్ ఇప్పుడు ఆకులు బాగా కొత్తగా ఫ్రెష్గా చూడండి భలే వచ్చినాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట బుడ్డ బుడ్డ ఆకులు.
ఏ కొట్టేస్తాను కాయలన్నీ.
పెద్దగా అయింది అండ్ చిగురు కూడా పెడుతుంది మంచిగా. పూత పడ్డ తర్వాత కాయలు వస్తాయి కదా, చూద్దాం ఇంకా. ఇలా ఇలా పురుగు పడుతుంది అనమాట, చిన్న చిన్న కాయలకి పురుగు పట్టి పాడైపోతుంది. సో అందుకని కోసేస్తున్నాం అనమాట, కొంచెం కొంచెం పెద్ద అయినా కానీ కోసేస్తున్నాం. ఈ బ్యాక్ సైడ్ ఇంతకాలం చెట్లున్నా కానీ ఇంత పొదలా లేవు. బట్ ఇప్పుడు చూడండి వర్ష బాగా పడ్డం వల్ల అంతా ఇలా ఉంది.
అది కూడా పండిపోయింది.
ఇదే స్పెషల్ చెట్టు అనమాట, నేను చూపిస్తాను ఇది ఏం చెట్టు అని.
చూడట్టు పండిపోతుంది.
ఇది చూడండి, సగం పండిపోతుంది. ఇది చిన్న కాయ కానీ పండిపోతుంది చూడండి అప్పుడే. సో దీనికి మందు కొట్టి అలా చూడు, అంత చిన్న కాయ దానికి అప్పుడే పండిపోయింది. అక్కడది వదిలేదు అక్కడే.
ఇంకొద్దులే ఇవన్నీ.
ఇంకా ఇదేంది? ఇది గరిక,
అది చెరుకు.
చెరుకు కొమ్మ.
ఉమ్.
ఆహా, కొమ్మ ఒక్కటే మిగిలిందా? ఓకే
ఆహా, కొమ్మ కాదు, కింద నుంచి అది రావాలి కదా.
ఓకే, ఇది చెరుకు అంట గైస్. చూడ కాకరకాయ ఫ్రెండ్స్. జుమ్కీలు పెట్టుకున్నామా దెబ్బకి చెవులు ఇలా సాగిపోతాయి. అంతకుముందు ఇక్కడ బీరకాయ చెట్లు ఉండేది, బీరకాయ కదా, బీరకాయ ఉండేది. బట్ ఇప్పుడు పొట్లకాయ ఉంది. నేను ఆ పొట్లకాయ చూపిస్తాను. ఆల్రెడీ ఒకటి కోసారు నేను ఊరి నుంచి వచ్చేలోపు. ఇది చూపిస్తున్నాను.
This is one.
పాము ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత ఉందో చూడండి గాయస్, ఇంత పొడవు ఉంది అది. అన్ని కూరగాయలకి రారాజు అయిన గుత్తి వంకాయలను చూపిస్తాను. ఆల్రెడీ ఈరోజు కొన్ని చేసాము, ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఇంట్లో కూడా ఉన్నాయి కొన్ని.
అది కర్రీ కానీ ఏదన్నా చేసేటప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు చెట్టుకున్న కొన్ని కాయలు చూపిస్తాను, చూసేయండి. ఆహా ఏమి రుచి అనరామహిమ. నేను ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. అక్కడొకటి అక్కడొకటి ఉంది, నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకొంచెం పెద్దగా అవ్వాలి. ఓకే ఓకే, ఇదిగోండి ఇక్కడ ఇంకా ఇంకా ఇప్పుడిప్పుడే కొన్ని పూత పడ్డాయి కదా, సో ఇంకా చాలా చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇంకా పూత ఇప్పుడిప్పుడే వచ్చింది. సో కొంచెం టైం పట్టిద్ది, పూత వస్తుంది, కాయ వస్తుంది. ఇదిగోండి బుడ్డి బుడ్డి కాయలు, చిన్న చిన్న కాయలు పట్టుకుంటే తెగిపోతాయేమో అని భయం వేస్తుంది. చూడండి చూడండి, చూసారా, అన్నీ కిందకే ఉన్నాయి గుత్తొంకాయలన్నీ. అక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఇక్కడ ఆ పైన బుడ్డ బుడ్డయి, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ వస్తుంది. అండ్ ఇక్కడ అటు సైడ్ ఆ చెట్టుకు కూడా ఉన్నాయి. సో మన గుత్తి వంకాయలు ఎలా ఉన్నాయి గుత్తి వంకాయలు? మంచిగా వచ్చినాయి. నేను వెళ్ళేటప్పుడు ఏ ఉన్నాయో గోంగూర, చిక్కుడుకాయ, బెండకాయలు ఏవే ఉన్నాయో అవి తప్ప మిగతా అవన్నీ కాస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు అక్క అయితే అక్కడ విత్తనాలు నాటుతుంది అనమాట. అవి కూడా నేను దగ్గర నుంచి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి మన గుత్తి వంకాయల చెట్లు ఇక్కడ ఉన్నాయి. 3-4 చెట్లు అయితే చాలు గైస్. ఒక్కసారి కాయలు పడడం స్టార్ట్ అయితే మంచిగా కాస్తాయి అన్నమాట. ఓకే, అనుకునే చిక్కుడు అనమాట. అది అక్కడేమో కలబంద ఉంది. అంతకుముందు నాటారు కదా, సో ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. కలబంద కూడా మంచిగా అయింది. ఇంకా అక్క దగ్గరికి వెళ్దాము, మొక్కలు నాటుతుంది చూపిస్తానండి. ఆల్రెడీ ఈ లైన్లో అయితే కీరదోసకాయ పెట్టింది. ఈ లైన్లో అయితే ఆల్రెడీ చిక్కుడుకాయ మొక్కలు ఇదిగో చూసారా, ఈ చిక్కుడుకాయ మొక్కలన్నీ వచ్చినాయి అనమాట. ఇది అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇప్పుడు కాకరకాయ మొక్క అక్కడ. దీంట్లో ఏం నాటారు అక్క? దీనిలో 2 లైన్లు ఉన్నాయి ఇక్కడ. గోంగూర. ఓకే, ఈ 2 లైన్లు మళ్ళీ గోంగూర నాటారంట, గోంగూర చెట్ల పక్కనే. కాకరకాయ వేస్తున్నావా?
కాకరకాయ.
కొంచెం నీళ్ళు వేద్దా
తర్వాత.
ఓకే, లేదు గోంగూర ఉన్నప్పుడు అందరూ కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పోసుకొని వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే చాలా గోంగూర ఒక్కరు ఏం చేసుకుంటాం. సో ఇప్పుడు అసలు ఇంట్లో వాళ్ళకు కూడా లేదనమాట. కొంచెం ఉంది అటుపక్క, బట్ అది యూస్ చేయమనుకోండి. ఇప్పుడు ఉంటే బాగుండేది, బట్ వాళ్ళ వల్ల ఎండిపోయింది అనమాట. వేసే ఇంకా
ఇది పెద్ద కాకరకాయ.
పెద్ద కాకరకాయ విత్తనాలా? ఓకే, ఇది ఇంకో కాకరకాయ విత్తనం ఇక్కడ నాటుతుంది వంకాయ చెట్టు పక్కన, గుత్తి వంకాయ చెట్లు పక్కన. కాకరకాయ చెట్టు పెద్ద, ఇది కూడా చిక్కుడుకాయే.
పెద్ద చిక్కుడుకాయ.
పెద్ద చిక్కుళ్ళు, అదే విత్తనాలు లావుగుంటాయి కదా ఆ చిక్కుళ్ళు. అంటే ఈ చిక్కుళ్ళు కాదు. కాకరకాయ పెద్దగా అయితే ఈ చెట్టుకి, ఈ పందిరికి అల్లిద్దాం, దగ్గరగా ఉంది కదా. అది పొట్లకాయ చెట్టు చూపించాను కదా, ఇంకొకసారి చూపిస్తా. చూసారా కాయ ఎట్లా ఉందో? పాములా ఉంది గాయస్. టమాటా చెట్లు దీనికి పూత వచ్చింది, దీనికి కాయలు వచ్చినాయి. ఎప్పుడు పండుతాయో, వాలిపోతున్నాయి, బరువు ఎక్కువే టమాటాలు కాస్త.
పొద్దున అమ్మ నాటింది సపరేట్గా పక్కన.
ఓకే, ఈ కొమ్మలు పొద్దున్న సపరేట్గా నాటిందంట మార్నింగ్. ఇదైతే సింగిల్ సింగిల్ కొమ్మల్ని అంతకుముందు మనం నేను లాస్ట్ టైం చూపించిన ఇది ఇలా. ఈ ముక్కు చిలక ముక్కు పూలు
చిలక ముక్కు పూలు ఇగో ఇగో ఇవన్నీ.
ఎన్ని చిలకముక్క పూలు.
ఇదిగో.
పసుపు, అది పసుపు వచ్చింది గాయస్. అప్పుడు నేను వెళ్ళినప్పుడు చిన్న చిన్నవి కదా, ఇప్పుడు పసుపు వచ్చింది. ఏళ్ళతో పట్టుకొని చూపించు. పసుపు కొమ్మలు పైకి వచ్చినాయి ఇప్పుడు కదా. అన్ని పెద్దగా అయినాయి, బాగా మంచిగా వచ్చినాయి పసుపు కొమ్మలు. చూడండి ఎంత పెద్ద గోడ దగ్గరకు వచ్చినాయి. అప్పుడు ఎంత ఇంత ఉన్నాయి జస్ట్. పెద్దగా అయినాయి. అలా కింద కూడా పసుపు వచ్చినాయి. కింద ఆకులు ఎండిపోతున్నాయి కదా, సో అవి కోసేసుకుంటున్నాం.
ఇదిగో
అక్కడ మధ్యలో వచ్చింది చూసారు కదా guys, అది పసుపు మొక్కలు.
నీకు
నేను వెళ్ళేలోపు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఇవైతే మల్లెపూలు. దీనికి గుండు మల్లె ఉంది పొద్దున కోసావా?
ఇదిగో ఇదిగో చూపి.
గుండు మల్లె చెట్టు గాయస్. పసుపు మొక్క లోపల వచ్చింది, పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. కనకాంబరాలు ఆల్రెడీ కాస్తూనే ఉన్నాయి, కోస్తూనే ఉన్నాం. ఇవన్నీ కనకాంబరాల చెట్లు. గులాబీ అయితే మొన్న నేను బయటికి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నా. ఇదైతే ఇంకొక జస్ట్ మొగ్గు వచ్చింది అనమాట. ఇదిగోండి, లైట్ పింక్ వస్తుంది మొత్తం పూసేసే టైంకి. అండ్ ఇది ఆల్రెడీ అంతకుముందు చెప్పాను, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు తింటే ఇది హెల్త్కి మంచిదని. అండ్ అలాగే ఇది ఇంకొక గులాబీ చెట్టు.
మరువం దవనం.
మరుమం దవనం. ఓకే, అవి అక్కడున్న చిన్న చిన్న చెట్లు మరుమం దవనం. అండ్ అలాగే పుదీనా బాగా అల్లుకుంది. అండ్ మందార చెట్లు. మందార చెట్టు చిన్న చెట్టు అయినా కానీ మొన్న ఇప్పుడు పువ్వు వచ్చింది కదా. ఇప్పుడైతే పుదీనా ఇస్తాను, తీసుకోండి అందరు వచ్చి. వంకాయలు కూడా కావాలంటే వంకాయలు కూడా ఇస్తాం. సో ఈ పూలు అయితే బాగా కాస్తున్నాయి ఇటు. కాకపోతే ఆ బ్యాక్ సైడ్ నా చెట్లు మాత్రం కొన్ని మాత్రం బతికినాయి, అండ్ వాళ్ళకి పాడైపోయినాయి అనమాట. పసుపు ఎంత పెద్దగా అయిందో. సో అన్ని పూల మొక్కలు అండ్ పసుపు చెట్లు ఇక్కడ మాత్రం మంచిగానే బతికినాయి. సో వాళ్ళకి మాత్రం గోంగూర, బెండకాయ అండ్ చిక్కుడుకాయల చెట్లు కొన్ని అయితే పాడైపోయినాయి. వంకాయలు అండ్ కాకరకాయలు, అలాగే పొట్లకాయ ఇప్పుడు ప్రజెంట్ వస్తున్నాయి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి కొన్ని. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe. And అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ డోర్స్ చూసారా, ఇది ఎప్పుడో పాత డోర్స్ అనమాట. ఇది ఎప్పుడుదో అది ఎప్పుడుదో అని మావి పాత పాత ఇంటి డోర్స్ అనమాట.
ఇందాక ఇది అది మధ్యలో వీడియో మధ్యలో అరుచుకున్నా ఈ రెండే. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి మంచిగా వికసిస్తాయి. ఇంకా 3:30 4కి ఆ టైంకి మొత్తం క్లోజ్ అయిపోతాయి అనమాట. కానీ ఎర్లీ మార్నింగ్ అయితే భలే ఉంటాయి గైస్. ఇవి పెట్టుకోవాలనిపించింది, బట్ ఈ పూలు పెట్టుకోరు, జస్ట్ ఇంటి ముందు డెకరేషన్ కోసం మాత్రమే అనమాట.